ఆలోచిస్తావు కదా!
హ్మ్.
ఇప్పుడు నువ్వు నీకు ఒక లైఫ్‌లో ఒక ప్రాబ్లమ్ వచ్చింది.
హ్మ్.
ఒక్కడివే వెళ్ళి ఒంటరిగా కూర్చొని దీనికి ఏం చెయ్యాలి అని ఆలోచిస్తావు.
అవును.
ఆలోచించిన తర్వాత నీకు ఇంకొకరి సహాయం కావాలి కంపల్సరీ.
హ్మ్.
అప్పుడు మళ్ళీ వచ్చి మాట్లాడాలిగా జనాలతో.
కానీ నేను ఎవరి సహాయం కావాలో అతనితోని మాట్లాడతా. వేరే పర్సన్‌తోని మాట్లాడ.
అదే అంటున్నా. వేరే వారితో మాట్లాడం. కానీ ఒక మనిషి సహాయం అయితే తీసుకుంటాం గదా!
మాట్లాడ తీసుకుంటాం.
తీసుకుంటాం.
యాహ్!
అట్లా నీకు సహాయం చేసిన వాళ్ళు ఎవరున్నారు నువ్వు ప్రాబ్లమ్స్‌లో ఉన్నప్పుడు?
బయట ప్రపంచం.
బయట ప్రపంచం.
సారీ, బయట ప్రజలు.
బయట ప్రజలు. ప్రజలు ఎవరో నీకు తెలీదా?
తెలుసు.
తెలిసిన వాళ్ళేగా. మరి వాళ్ళకి పేర్లున్నాయి చెప్పొచ్చు కదా!
హ్మ్.
ఎవరు సహాయం చేసిర్రనేది. మీ అన్న తమ్ముళ్ళు గాని, నీ ఫ్రెండ్స్ ఉన్నారుగా చాలా మంది. వాళ్ళ పేర్లు చెప్పొద్దా?
మా బ్రదర్ సాయి.
సాయి.
హ్మ్.
ఓకే. సో, ఇప్పుడు నీకు ఆయన దగ్గరేనా నువ్వు జాబ్ చేస్తుంది?
అవును.
నువ్వు నార్మల్‌గా వీడియోస్ చేస్తూ ఉన్నావు కదా! వన్ ఇయర్ నుండి.
హ్మ్.
ఎందుకు బూతులు మాట్లాడతావు బాగా?
ఇప్పుడు మీరొక స్టెప్పేయండి ఇక్కడ.
నేనెయ్య.
ఒక పది లైకులొస్తాయి మీకు.
హ్మ్.
అదే నేనొక స్టెప్ ఎయ్యకున్నా గాని ఇక్కడ వీడియో రన్ చేసి అక్కడికెళ్ళాననుకో హండ్రెడ్ లైక్స్ వస్తాయి. అంటే మంచిగా చేస్తే చూడరు బయటున్న పబ్లిసిటీ.
ఎందుకంటావు? హ్మ్. హ్మ్.
చెడుగా చేస్తేనే చూస్తారు.
హ్మ్. సో, వాళ్ళు చూస్తే నీకేమొస్తుంది?
ఫాలోవర్స్ పెరుగుతారు.
ఫాలోవర్స్ పెరిగితే?
లైక్స్ వస్తాయి.
లైక్స్ వస్తే?
కామెంట్స్ వస్తాయి.
కామెంట్స్ వస్తే?
షేర్స్ వస్తాయి.
షేర్స్ వస్తే?
దానివల్ల ప్రమోషన్స్ గాని, మూవీస్‌లో యాక్టింగ్ గాని, ఇన్‌కేస్ ఏదైనా రావచ్చు.
హ్మ్. హ్మ్. ఇప్పుడెంత సంపాదించినావు ఇన్‌స్టాగ్రామ్ నుండి?
టూ లాక్స్.
టూ లాక్స్ సంపాదించుకున్నావు ఇన్‌స్టాగ్రామ్ నుండి.
ఆ!
బూతులు మాట్లాడకపోతే అసలు వీడియోలు చేయలేడా chintu model?
నేనైతే జేయలేను. వేరే వాళ్ళ గురించి నాకు తెలీదు.
అందుకే నేను చింటూ మోడల్‌నే అడిగిన. వేరే వాళ్ళని కాదు కదా!
నేనైతే మాట్లాడతా బ్యాడ్ వర్డ్స్.
బ్యాడ్ వర్డ్స్ మాట్లాడతావు.
ఆ!
దానివల్ల తప్పని తెలవట్లేదా?
బయటున్న జనాలకు కావాల్సింది ఓన్లీ ఎంటర్‌టైన్‌మెంటే.
హ్మ్. ఎంటర్‌టైన్‌మెంట్ ఓన్లీ బూతుల నుండే ఇయ్యొచ్చా?
అవును.
వేరే వాళ్ళంటూ చేసేది ఎంటర్‌టైన్‌మెంట్ కాదు. ఇప్పుడు 'జబర్దస్త్‌లో' వాళ్ళు చాలా కామెడీ చేస్తున్నారు. శ్రీదేవి డ్రామా కంపెనీలో చేస్తున్నారు.
హ్మ్.
మూవీస్‌లో యాక్టింగ్ చేసే కమెడియన్స్ ఉన్నారు. అవునా? వాళ్ళందరూ బూతులు మాట్లాడే ఎదిగిండ్రంటావా లైఫ్‌లో?
అదే నాకు వేరే వాళ్ళ గురించి నాకు తెలీదు.
హ్మ్. సో, చింటూ మోడల్‌కి ఇంకా బూతులు మాట్లాడడం తప్ప వేరేది రాదు.
అవును. వేరేది రాదు.
నీ వల్ల చిన్న పిల్లలు చెడిపోతే?
నాకదే అంటున్నాగా వేరే వాళ్ళతో నాకవసరం లేదు.
అంటే నీ వల్ల ప్రపంచం చెడిపోయినా సంబంధం లేదా?
నేను చిన్న పిల్లలకు నా వీడియో చిన్న పిల్లలకు నా వీడియోలు చూడు అని చెప్పట్లే నేను.
షేర్‌లొస్తున్నాయని నువ్వే అన్నావు కదా! అంటే చూస్తున్నట్టేగా.
చూస్తున్నట్లనేగా చిన్న పిల్లలు చూస్తున్నారని నాకు తెలియట్లేదుగా.
ఎందుకు తెలవదు? నువ్వు ఇప్పుడు నువ్వు నార్మల్‌గా ఫోను చూస్తావు కదా! ఇన్‌స్టాగ్రామ్ చూస్తుంటే చిన్న పిల్లలు కూడా కొంతమంది వీడియోస్ చేస్తున్నాయి ఉన్నాయి కదా!
ఆ! ఏమో నాకు వీడియోస్ రావు.
ఎందుకు రావు? ఇందాక చూస్తున్నావు కదా ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్స్.
ఎక్కడ చిన్న పిల్లలవి చూసానా?
చిన్న పిల్లలు ఒక్కటి కూడా నీకు రాలే.
నాకసలు రావు.
నీ వీడియోస్ ఆళ్ళకి పోతాయిగా.
పోతే మరి నేనేం చేయాలి?
అందుకే నువ్వు మాట్లాడొద్దు.
ఎందుకు మాట్లాడొద్దు?
బూతులు మాట్లాడడం వల్ల నీ వల్ల ఒకరు చెడిపోతున్నారు గదా అంటున్నా.
ఆ! వాళ్ళు చనిపోతే నాకేం చేయమంటారు? అదే అంటున్నా నేను.
హ్మ్.
నా వీడియో చిన్న పిల్లలు చూస్తున్నారు, పెద్ద పిల్లలు చూస్తున్నారు అని నేను పట్టించుకోను.
హ్మ్.
నా కంటెంట్ ఏదుందో అదే చేసుకుంటూ ఎళ్ళిపోతా నేను.
అలా చేసుకుంటా ఈ ఘోరం ఎప్పటిదాకా?
హ్మ్.
ఎప్పటిదాకా?
వీడియోసు ఆపే వరకు.
హ్మ్. ఆపే వరకి. ఎప్పుడు ఆపుతావు?
హ్మ్. నాకు తెలీదు.
ఎందుకు?
తెలీదు. దానికి రీజన్ నా దగ్గర లేదు.
ఎందుకు?
ఎప్పుడు ఆపేస్తానో నాకే తెలీదు.
రీజన్స్ ఏం లేవు. తెలవదు. సో, అప్పటి వరకి కూడా ఇట్లనే చేస్తావు.
హ్మ్. అంటే నేననే కాదు.
నేను ని- ఉమ్.
సోషల్ మీడియాలో చాలా మట్టుకు పీపుల్స్ బ్యాడ్ వర్డ్స్ అనేవి యూజ్ చేస్తున్నారు.
ఉమ్.
ఆ!
సో వా- నీకు వేరే వాళ్ళతో అవసరం లేదు కదా, సోషల్ మీడియాలో చాలా మటుకు యూజ్ చేస్తున్నారని ఎందుకు?
అదే అంటున్నా మరి నేను. అదే అంటున్నా. వేరే వాళ్ళతో వాళ్ళు బి యూజ్ చేస్తున్నారు. నేను బి యూజ్ చేస్తున్నా.
వాళ్ళు చేస్తుర్రని నువ్వు చేస్తావా, లేకపోతే నీకు నచ్చింది నువ్వు చేస్తావా?
వాళ్ళు నాకు నచ్చింది నేను చేస్తా.
ఉమ్.
వేరే వాళ్ళు బి యూజ్ చేస్తున్నారు.
అప్పుడు నీకు వేరే వాళ్ళతో సంబంధం ఏంటి?
సంబంధం లేదు.
మరి ఎందుకు మాట్లాడుతున్నావు?
అంటే నువ్వు అంటున్నావుగా చిన్న పిల్లలు నీ వీడియోలు చూస్తున్నారని.
ఏ అందుకే నీ గురించి మాత్రమే మాట్లాడినా కదా చింటూ.
అదే అదే ఒక్కసారి ఆగండి.
ఆ.
ఆ చిన్న పిల్లలు నా వీడియోలు చూస్తున్నారని ప్రూఫ్ ఏంటి? వాళ్ళ వీడియోస్ బి చూడొచ్చు.
వాళ్ళవి చూస్తున్నారు, వాళ్ళతో ఇప్పుడు chintu model kothapet చాలా మందికి తెలుసు కదా, చాలా మందికి తెలుసు అనుకుందాం.
వాళ్ళ లెక్క తయారు కావచ్చు. హ్మ్. హ్మ్. ఏమో నాకు తెలీదు.
నీ నీ వీడియోస్ ఇప్పుడు నువ్వు తెలియకపోతే ఇక్కడ కూర్చునేటోనివి కాదులే, కానీ ఇప్పుడు ఎంతో కొంతమందికి తెలుసు అనుకుందాం.
ఆ! హ్మ్.
నువ్వే అన్నావు కదా షేర్లు వస్తున్నాయి, లైక్లు వస్తున్నాయి, దానివల్ల ప్రమోషన్లు వస్తున్నాయి, అందుకే నాకు ఓ రెండు లక్షలు సంపాదించుకున్నా అంటున్నావు అంటే జనాలకి నువ్వు తెలుసు అని అర్థం కొంతమందికి.
అవును.
ఆ కొంతమందిలో ఉంటారు కదా,
హ్మ్. కానీ పిన్ చిన్న పిల్లలు నా వీడియోలో చూడాలని మరి ప్రూఫ్ ఉందా?
నీ వీడియోలు పొరపాటున వస్తే ఉమ్, చూడాలని బ్లాక్ చేసుకోమని చెప్ప.
హ్మ్. అయితే బ్లాక్ చేసుకోమని చెప్పండి.
ఎంతమంది నేను బ్లాక్ చేసుకుంటావు అంతే.
లేదా రిపోర్ట్ కొట్టుకోమని చెప్పండి. హ్మ్. అంతే.
నేను నిన్ను ఒకసారి ఎవరో మస్తు కొట్టిరట కదా, ఇంగ్లీష్ మస్తు వచ్చంట కదా, ఏం ఫోన్ అది?
కానీ నా వల్ల వాళ్ళ ఇన్‌స్టా ఆ! హ్మ్. రెడ్మీ.
రెడ్మీయా? ఎప్పుడు కొనుక్కున్నావు?
వన్ ఇయర్ కంప్లీట్ అయితుంది.
వన్ ఇయర్ కంప్లీట్ అయిందా?
హ్మ్.
ఎంత పడింది?
Ten thousand.
Ten thousand. ఎవరు కొనిచ్చిర్రు? నువ్వే కొనుక్కున్నావు, మీ డాడీ కొనిచ్చిందా?
మా డ్యాడీ.
Okay, good. So ఇప్పుడు దున్నపోతు మీద వర్షం పడ్డట్టే అనే సామెత చెప్పినావు కదా,
హ్మ్. దున్నపోతు మారదు. నేను మారా.
దున్నపోతు ఎందుకు మారుతుంది?
మారదు మరది. దాని అలవాట్లు దానికే.
దున్నపోతు దున్నపోతులానే ఉంటది.
నా అలవాట్లు నాకే. నేను దున్నపోతులా అంటాను.
ఓకే, నీకు ఏమేమి అలవాట్లు ఉన్నాయి? మందు తాగుతావా?
ఎవలికి? నేను మందు తాగా, సిగరెట్ తాగా, కూల్ డ్రింక్స్ బి తాగా.
సిగరెట్? ఉమ్, ఉమ్,
కూల్ డ్రింక్స్‌లో తాగినా గాని మజా ఒకటి తాగుతా అంతే.
ఉమ్.
అంతకుమించి ఏది తాగా.
అంతకు మించి ఇంకేం తాగవు. ఎందుకు మజా?
నాకు అదే ఇష్టం చిన్నప్పటి నుంచి. చిన్నప్పుడు ఫ్రూటీలు తాగేవాడిని.
చిన్నప్పటి నుండి. ఉమ్.
అక్కడి నుంచి అది అలవాటయిపోయింది అంతే. హ్మ్.
ఓకే, సో నీకు ఎన్ని లాంగ్వేజ్ వచ్చు?
రేందలు నాకొకటే వస్తది తెలుగు.
తెలుగు ఒకటే వచ్చు. అదేంది ప్రీవియస్ ఇంటర్వ్యూలలో మస్తు ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు?
అది ఆహ్, నేను అక్కడి వరకే మర్చిపోతా. దాని గురించి నాకు మళ్ళీ తెలీదు.
ఓకే, నువ్వు ఇంటర్ చదువుకున్నావు కదా, ఫస్ట్ ఇయర్ అయిపోయింది కదా, పాస్ అయినావా ఫెయిల్ అయినావా?
హ్మ్. ఫెయిలయినా.
ఫెయిల్ అయినావు. ఎందుకు ఫెయిల్ అయినావు?
నాకీ చదవడం ఇంట్రెస్ట్ లేక ఎక్కువ కాలేజ్‌కెళ్ళలే ఎళ్ళలేను.
ఎందుకు? ఉమ్. ఎక్కువ కాలేజ్కి వెళ్ళలేవు రాజ్.
ఎళ్ళలేను.
అమ్మో. ఆ, ఎందుకు?
ఎళ్ళకుంటా వాళ్ళు చెప్పినది మనకు అర్థం కాదు.
ఎందుకు? అందరికి అర్థమైతే నీకే ఎందుకు అర్థం కాదు?
నేను వెళ్తే అర్థమవుతది. నేను వెళ్ళంది ఏం అర్థమైతది? ఏం కాదు.
అచ్చా, వెళ్ళిన రోజు కూడా అర్థం కాలే, ఒక్క రోజు కూడా పోలే.
నాకసలు చదువు మీద ఇంట్రెస్టే ఉండదు.
ఎందుకు?
ఇంట్రెస్ట్ లేదంతే. ఎందుకం
ఇంట్రెస్ట్ లేకుండా ఇంటర్ దాకా ఎట్లా వచ్చినావు?
వాళ్ళు పాస్ చేశారు. చాలు.
ఎట్లా పాస్ చేస్తారు?
నేనసలు ఎగ్జామ్స్ బి రాసేవాడిని కాదు.
కాఫీ తీసుకో, కాఫీ వచ్చింది.
నేను ఎగ్జామ్స్ బి రాసేవాడిని కాదు.
ఎగ్జామ్స్ కూడా రాయకుండా ఆ, ఎట్లా పాస్ అయినావు?
ఆ!
ఎట్లా పాస్ చేసిర్రు అంటే టీచర్ల తప్ప? బాగుందా కాఫీ?
దరిద్రంగుంది. అందుకని తాగుతున్నా.
ఎందుకు దరిద్రంగా ఉంది? అదే కాఫీ ఇప్పుడు నేను కూడా తాగినా. షుగర్ లేకపోతే అట్లనే ఉంటది మరి. కాదు, ఎందుకు దరిద్రంగా ఉంది?
One minute. Hello. ఆ! బ్రదర్ నేను ఇంటర్వ్యూకి రావట్లేను. ఆ! ఎందుకు అంటే మాకా వేరే మ్యాటర్ వచ్చింది. సో, దానివల్ల చిన్న గొడవయింది. హ్మ్. ఆ! చూస్తా బ్రో. నేను వస్తానో రానో తెలుస్ తెలీదు నాకి. హ్మ్. నేను కాల్ చేస్తా. మీరొస్తా నేను వస్తానో రానో. సరే బ్రో.
హ్మ్. ఇంటర్వ్యూకా? ఏమైంది మరి?
నేను రానని చెప్పేసా.
ఎందుకు?
ఎందుకంటే అక్కడ యాంకర్ గర్ల్ ఉండాలి. నాకు మెయిన్ పాయింట్.
యాంకర్ గర్ల్ ఉండాలి. ఎందుకు ఈ పిచ్చి నీకు యాంకర్‌ల?
నాకు వాళ్ళు వంద కోట్లు ఇచ్చినా సరే ఒక్క ఇంటర్వ్యూకి.
అబ్బా!
ఎగ్జాంపుల్ చెప్తున్నా.
ఎందుకిస్తారు? ఆ!
ఎగ్జాంపుల్ చెప్తున్నా. కానీ అక్కడ నాకు యాంకర్ గర్ల్ ఉండాలి. కాఫీ ఉండాలి.
ఎవరుండాలి? హ్మ్.
నేను అడిగే అమౌంట్ ఎంత అంటే ఓన్లీ టూ థౌసండ్ అడుగుతా.
ఆ!
రెండు వేల రూపాయలు.
ఆ!
హ్మ్.
ఓకే. ఎందుకు గర్లే ఉండాలి?
నాకు ఈ మూడు కండిషన్‌లు ఉండాలి.
ఎందుకు?
నాకు వాళ్ళని చూస్తే మంచిగా అనిపిస్తది. ఇంటర్వ్యూ వేరే లెవెల్ తీసుకెళ్తా. అందుకని నాకు గర్ల్స్ అంటే ఇష్టం చాలా.
లవ్ లేదు గాని గర్ల్స్ అంటే ఇష్టం.
లవ్ లేదు. మ్యారేజ్ లేదు.
ఎందుకిష్టం గర్ల్స్ అంటే?
గర్ల్స్ అంటే చెప్పలేము అది మాటల్లో.
మాటలో చెప్పలేవు.
యాహ్!
పాటలో చెప్పు.
పాటలు బి చెప్పలేం.
ఎందుకు?
చేతల్లోనే చూపిస్తాం.
చేతల్లో <laughs>
అంటే
అంటే ఇప్పుడు నువ్వేంది గర్ల్స్ అంటే ఇంక నీకు అదొక్కటే.
దేవత సమా దేవుని నేను గర్ల్స్ చాలా మట్టుకు రెస్పెక్ట్ ఇస్తా.
ఆ!
యాహ్!
మరి దానిలోనే చూపిస్తాను ఎట్లా అన్నావు? వర్డ్ ఎట్లా అన్నావు?
బై మిస్టేక్‌లో వచ్చింది.
బై మిస్టేక్‌లో వచ్చింది.
యాహ్!
మరి సారీ చెప్పు.
సారీ.
సారీ కాదది. సారీ.
సారీ. ఎందుకు చెప్పాలి అవును రీజన్? నాకు అర్థం కాదు.
<laughs> ఇది సారీ చెప్పక ముందు కదా నువ్వు అడగాలి.
యాహ్! బై మిస్టేక్ నాకు వేరే ఇంటర్వ్యూస్
బై మిస్టేక్ ఎక్కడుంది? సారీ చెప్పినావు కదా!
అయితే ఆ క్లిప్ కట్ చేయండి. సారీ చెప్పను.
బరాబర్ అయ్యిర్రు ఎడిటర్ గారు.
హ్మ్. ఓకే. ఏసుకోండి మీ ఇష్టం.
నువ్వు ఆహా! నువ్వు తప్పు మాట్లాడినావు కదా చింటూ. అమ్మాయి ఎట్లా చూపిస్తావు అని అన్నా. చేతల్లో చూపిస్తా అన్నావు. ఎట్లా చేతల్లో చూపిస్తావు అంటే అట్లా చూపిస్తాను అన్నావు. అది ఎట్లా అయితది?
అవును.
అంటే ఇంకా నువ్వు ఒక అమ్మాయి మీద ఇష్టాన్ని చూపించాలి అని అంటే అది ఒకటేనా ఇంకా నీకు?
అవును. అదొకటే. రియల్. నేను అలాంటి వాడినే.